ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే అనుకుంటూ ఉన్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో అది ఖచ్చితంగా ఒక 2 రోజుల్లో జరుగుతుంది తల్లి. నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్ శాస్త్రంలో చాలా వరకు కూడా అనుభవం ఉంది ఈయనకి. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారండి. ఈయన కాంటాక్ట్ నెంబరు 9347161073. ఇంకా ఈ గురువు గారు తీర్చగలిగే సమస్యలు ఎన్నో ఉన్నాయండి. వాటిలో ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, ఇలాంటి సమస్యలు కూడా ఆయన ఎన్నో చేస్తూ ఉన్నారు. అందువల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి మీ సమస్యల్ని వెంటనే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం ఏదైనా ఒక సమస్య గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. లేదంటే కనుక ఒక విషయాన్ని మనం చెయ్యాలి అన్న ఒక ఆలోచన అనేది మనకు ఉంటుంది. ఒక గట్టి సంకల్పం చేసుకొని ఉంటాం. ఆ విషయం గురించి ఎలా రన్ చేస్తే బాగుంటుందంటే, ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఒక బిజినెస్ చేయాలని అనుకున్న వాళ్ళకి ఎలా పెట్టుబడి పెట్టాలి, డబ్బు కోసం మనం ఎలా అరేంజ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటామండి. ఏదైనా ఒక సమస్య జరిగింది అంటే ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు సమస్యల్ని. కొంతమంది ఈజీగా తీసుకుంటారు, కొంతమంది చాలా వరకు కూడా ఆ చూద్దాంలే మనం ఏమవుతుందిలే అని చెప్పి కొంచెం క్యాజువల్గా తీసుకుంటారు. కొంతమంది అయితే భయపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఒక మంచి సందేశం అండి ఈ కథ. ఆ కథని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఈ పిల్లవాడండి నిజంగా అన్ని రకాల విషయాలలో చాలా వరకు కూడా యాక్టివ్గా ఉంటూ ఉంటాడు. స్కూల్కి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇచ్చినా కూడా అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. అన్ని రకాల ప్రోగ్రామ్స్ని వచ్చేసి తను ఒక సెలబ్రేట్ చేసినట్టుగా చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మంచి సపోర్ట్ అండి. బాగా చదువుకుంటాడు. ముఖ్యంగా స్పోర్ట్స్ కానీ చదువు కానీ ఇలాంటి విషయాలన్నింటిలోనూ ఫస్ట్ అండి అతను. అలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడు కూడా పలానా ట్యూషన్కి వెళ్ళాలని కానీ పలానా గేమ్స్ ఏమైనా నేర్చుకోవటానికి స్పెండ్ చేయాలి అని అన్నా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మంచి ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదమే నాకు ఫుల్ సపోర్ట్. ఎందువల్లనంటే అండి, వాళ్ళ అమ్మ నాన్నకి నిజంగా ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టిన చాలా వరకు కూడా లేక లేక పుట్టిన బిడ్డ అండి. చాలా గారాబంగా పెంచుతూ ఉన్నారు. ఆ పిల్లవాడికి అడిగిన విషయాలన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఆ పిల్లవాడికి కూడా చక్కగా హెల్త్ అనేది ఆరోగ్యంగా ఉన్నాడు, చదువు పరంగా చక్కగా చదువుకుంటున్నాడు, మిగతా విషయాల్లో కూడా ఇంట్రెస్ట్గా ఉన్నాడండి. కానీ ఆ పిల్లవాడండి నిజంగా ఎప్పుడూ కూడా అన్ని విషయాల్లో కూడా ఫస్ట్ రావాలి అన్న ఒక ఆలోచన అనేది అతని మైండ్లో ఫిక్స్ అయిపోయిందండి. అలాగే అన్ని విషయాల్లోనూ ఫస్ట్ వస్తూనే ఉన్నాడు. ఒకసారి ఏమవుతుంది అని అంటే, అతను గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి రావాల్సిన ఆ ఫస్ట్ ప్రైజ్ అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందండి. నిజంగా అలా వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడు కూడా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, మనం ఎప్పుడైతే ఒక విషయాన్ని సాధించాలని అనుకున్నప్పుడు అది అన్ని రకాలుగా ఎన్నో రోజుల నుంచి జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి జరగకపోతే మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేది ఈ పిల్లవాడిని చూడండి ఫ్రెండ్స్. ఆ పిల్లవాడు ఇలా హ్యాపీగా మూవ్ అవుతూ ఉంది తన లైఫ్ అనేది. ఆ ఒక్కరోజు మటుకు తనకి రావాల్సిన ప్రైస్ అనేది తన ఫ్రెండ్కి వెళ్ళిపోయింది. ఇతనికి సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. చాలా మూడౌట్ అయిపోయాడు అనమాట. చాలా వరకు కూడా హార్డ్ వర్క్ చేశాను, ఈ గేమ్లో నేను గెలవలేకపోయాను, ఏమై ఉంటుంది ఏమై ఉంటుంది అని చెప్పేసి చాలా భయపడిపోతూ ఉన్నాడండి. ఇంకా అలా భయపడుతూ, అంటే భయం కాదండి, తనకి ఒక ఏదైతే కనుక గెలవలేకపోయాడో అది గెలవలేకపోతే ఒక ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. మిగతా వాళ్ళందరితో కూడా చెప్పి బాధపడుతూ ఉంటాడు. అలాంటి విషయాన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్తో చాలా వరకు కూడా చెప్పడానికి ఆలోచించాడండి. ఎందువల్లంటే ఇన్ని రోజుల నుంచి అమ్మ నాకు ఈ ప్రైజ్ వచ్చింది, నేను దీంట్లో గెలిచాను, దాంట్లో గెలిచాను అని చెప్పి ఎంతో హ్యాపీగా చెప్పే అతను ఈరోజు అమ్మ నా ప్రైజ్ నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది, ఈరోజు ఈసారి మిస్ చేశాను నేను అని చెప్పడానికి కూడా ఆలోచిస్తున్నాడండి. ఎందువల్లంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, తనకి ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. నాకు ఒక సెకండ్ ర్యాంక్ వచ్చింది, అయ్యో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అని. కానీ పేరెంట్స్ ఎప్పుడు కూడా అండి వాళ్ళ అమ్మా నాన్న ఎలాగంటే లేక లేక పుట్టిన బిడ్డ వల్ల అతనికి మంచి సపోర్ట్ అనేది ఫస్ట్ నుంచి కూడా ఉంది. ఇలాగని ఏదైనా సరే పిల్లవాడు ఇలా ఉన్నాడు, ఒకవేళ మార్క్స్ తక్కువ వచ్చినా, ఏదైనా గేమ్స్లో తక్కువ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ వచ్చినా కూడా ఇలా ఈ పిల్లవాడు ఫీల్ అవుతాడన్న విషయం వాళ్ళ పేరెంట్స్కి తెలుసు. కానీ ఎప్పుడు కూడా అండి పిల్లలు ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారు, మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు ఇంట్లో చెప్తే తిడతారేమో, వాళ్ళు ఏమనుకుంటారో అన్న విషయాన్ని తెలియకుండానే వాళ్ళే ఊహించేసుకొని ఒక విషయాన్ని చెప్పడానికి ఆలోచిస్తారు. అలా కాదండి, పేరెంట్స్ దగ్గర ఎప్పుడు కూడా మనం అన్ని షేర్ చేసుకోవచ్చు. కొంతమంది పేరెంట్స్ వచ్చేసి కొంచెం కోప్పడుతూ ఉంటారనమాట, ఎందుకు బాగా చదవట్లే, ఎప్పుడూ చదివే పిల్లవాడు ఒకసారి మార్క్స్ తక్కువ వచ్చేసరికి పేరెంట్స్ వాళ్ళ రియాక్షన్ అనేది చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తారు అందరిలో కూడా. ఒకవేళ అలా సపోర్ట్ చేయకపోతే, మన పిల్లల్ని మనం సపోర్ట్ చేయకపోతే ఎవరు చేస్తారండి? ఒకవేళ అది బాగా చదివే పిల్లలైనా కొంచెం చదవని పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా అండి, బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడాలి. ఒకవేళ వాళ్ళు చదవని ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నా కూడా వాళ్ళకి దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిల్లో సపోర్ట్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలే కానీ వాళ్ళని డిస్కరేజ్ చేయకూడదు అనేది మనకి బాబా చెప్పిన మంచి మంచి సలహాలండి. అలాంటిది ఈ పిల్లవాడు ఏం చేశాడు అని అంటే, ఇంకా ఆ రోజు వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పడానికి ఆలోచిస్తూ రాత్రంతా కూడా సరిగ్గా భోజనం చేయకుండా మూడౌట్ అయిపోయాడు కదా, అందువల్ల చాలా మూడౌట్లో ఉన్నాడు. ఆ పిల్లవాడు సరిగ్గా మాట్లాడటం లేదు. అంటే ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళ అమ్మా నాన్నకి తెలిసిపోయింది, ఏంటా ఈ పిల్లవాడు ఇలా ఉన్నాడు, ఏమైందని. నాన్న ఏమైంది నాన్న, ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పేసి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు అడుగుతారనమాట. అడిగినప్పుడు నాన్నగారు అదంతా ఏం లేదు నాన్నగారు అని చెప్పేసి అని అంటాడే కానీ నిజాన్ని చెప్పడు. కానీ ఆ పేరెంట్స్కి ఆ స్కూల్ వాళ్ళు నిజంగా స్కూల్కి ఇతను ఫోన్ చేసి కనుక్కోవడం, వాళ్ళు వచ్చేసి ఇలా సెకండ్ ప్రైజ్ వచ్చిందని చెప్పి వాళ్ళ స్కూల్ వాళ్ళు కూడా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం అనేది జరిగింది. కానీ ఈ పిల్లవాడు అనుకుంటాడు అమ్మా నాన్నకి తెలియదు ఎలా చెప్పాలి అని. అప్పుడు వాళ్ళ నాన్న అడుగుతారు, వాళ్ళ నాన్న చెప్తాడనమాట, నాన్న నువ్వు ఎందుకో మూడౌట్గా ఉన్నావు, దేని గురించో నాకు తెలియదు కానీ నీకు ఒక విషయం చెప్తాను విను అని చెప్పి, సరే అని చెప్పేసి చెప్తారనమాట. ఒక విషయాన్ని మనం ఎప్పుడైనా సరే అనుకుంటూ ఉన్నప్పుడు నిజంగా అది జరిగింది, వెంటనే జరుగుతుంది అని అంటే కనుక ఆ బాబా ఇచ్చే ఆశీర్వాదం అండి. అంటే నువ్వు ఎప్పుడు కూడా ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పి అనుకున్నప్పుడల్లా నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేలాగా జరుగుతుంది అని అంటే కనుక ఆ దేవుడు నీకు ఇచ్చే డైరెక్షన్ అనమాట. అంటే ఈ దారిని ఈరోజు వెళ్ళు, నీకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి. అలాగే ఒకవేళ నీకు ఏదైనా అనుకున్నది జరగకపోతే కనుక అది ఆ దేవుడు నీకు ఇచ్చే ప్రొటెక్షన్ అని చెప్పి నువ్వు అనుకోవాలే కానీ ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి ఈ కథ, ఆయన వాళ్ళ నాన్నగారు ఆ పిల్లవాడికి చెప్పే మాటలు రెండు విషయాలు గమనించారండి. ఏదైనా సరే మనం అనుకున్నప్పుడు జరిగింది, వెంటనే జరుగుతుంది అని అంటే కనుక అది బాబా మనకిచ్చే డైరెక్షన్ అండి. ఈ దారిలో నువ్వు వెళ్ళు, నీకు సక్సెస్ అవుతుంది అని చెప్పి వెంటనే మనకి డైరెక్ట్ చేస్తున్నారనమాట. అలాగే ఒకవేళ జరగకపోతే, అంటే ఆ టయానికి జరగకపోతే, అంటే అస్సలు జరగదని కాదండి, ఆ టయానికి ఒకవేళ జరగకపోతే అటువంటి సిచ్యువేషన్ టైం బాగోలేదు, ఆ టైం నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు, మనకి ఒక ప్రొటెక్షన్ కోసం ఇప్పుడు ఇది జరగటం లేదు అని చెప్పి డైరెక్ట్గా బాబా చెప్పలేరు కాబట్టి మనల్ని ప్రొటెక్ట్ చేయటం కోసం అలాంటి విషయాలు ఏదైనా సరే అనుకున్నవి జరగకపోతే బాధపడాల్సిన అవసరం లేదు, బాబా మనకిచ్చేది ఒక గట్టి ప్రొటెక్షన్ మటుకే అని చెప్పి మనందరము కూడా ఆలోచించాలి అని చెప్పి ఆ తండ్రి ఎలా అయితే పిల్లవాడికి చెప్పాడో బాబా అయిన బాబా ఆ సాయినాథుడైన తండ్రి మనందరికీ చెబుతున్న ఈ రెండు మాటలు అండి. అలాగే ఇప్పుడు బాబా మనకి ఒక మంచి విషయం, మన మనసులో అనుకున్న మంచి మంచి విషయాలన్నీ కూడా ఒక 2 రోజుల్లో జరగబోతున్నాయి అని చెబుతున్నారండి. ఒకవేళ జరగడానికి లేట్ అయితే మటుకు అది బాబా ఇచ్చే ప్రొటెక్షన్ అనే మనం అనుకోవాలి కానీ బాధపడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అంతకంటే మంచి విషయాలు, మంచి మంచి విషయాలు మీ జీవితంలో మళ్ళీ వచ్చే ఘడియల్లో జరగబోతున్నాయి అని చెప్పడం కోసమే బాబా ఇలాంటి సందేశాలు మనకు పంపిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు తెలియచేయండి ఫ్రెండ్స్ కమెంట్స్లో. ఇంకా ఇదే అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.